Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
September 11, 1947 అంటే ఇది భారత చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ పోరాటం. భారతదేశానికి అంతటికీ ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకు స్వాతంత్రం రాలేదు. ఇప్పటి వరకు మనం ఆగస్టు 15 జెండా ఎగరేసుకుంటున్నామంటే అది భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దినంగా తప్ప తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన దినంగా కాదు. ఇది ఈరోజు మరి పాలకులు ప్రజలు గుర్తుంచుకోవాల్సిన అవసరం నేను తెలియపరుస్తా ఉన్నాను. ఆగస్టు 15 1947లో దేశం స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకు రాకపోతే అప్పటికే తెలంగాణలో నైజాం రాచరిక వ్యవస్థ అంతానికై ఆంధ్ర మహాసభ ఒకవైపు, కమ్యూనిస్ట్ పార్టీ మరొక వైపు, కార్మిక సంఘాలు ఇంకోవైపు పెద్ద ఎత్తున ఊరూర సంఘాలు పెట్టి దున్నేవాడికి భూమి అని, వెట్టి చాకరీ రద్దని, బానిస సంఖ్యలు పోవాలని, అలాగే దొరల దౌర్జన్యాలు గుండాలు పోవాలని, అయ్యా నీ బాంచాన్ని కాల్బొక్తా అనేటువంటి మరి ఆ దురాగతం పారదోలేందుకే పెద్ద ఎత్తున ప్రజలు చైతన్యవంతం చేసిన పరిస్థితి ఉంది. అప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతా ఉన్న తరుణం అది. అప్పటికే 1846లో జూలై 4 నాడు మరి విష్ణు రామచంద్రరెడ్డి ఏరియాలో తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య కడివెండిలో ఆయన అమరులైనాడు. అలాగే పాలకుర్తిలో మరి చాకలైలమ్మ ఆనాడు విష్ణు రామచంద్రారెడ్డి యొక్క దుర్మార్గాలను గుండాలను ఎదిరిస్తూ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అండదండలతో గట్టిగా నిలబడింది. ఆ రకంగా ఆనాటి పోరాటాలు సాగుతున్న తరుణం ఇది. అయితే అప్పుడు మనకు ఆగస్టు 15 వచ్చినా స్వాతంత్రం రాలేదు కాబట్టి సెప్టెంబర్ 11 ఇదే రోజు 1947న తెలంగాణలో నైజాం రాజ్యం అంతానికై, అలాగే భూస్వాముల వ్యవస్థ రద్దుకై, దున్నేవాడికి భూమికై, వెట్టి చాకరీ రద్దుకై మరి ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం పిలిపించింది. ఆ పిలుపు బద్దం ఎల్లారెడ్డి గారు ఇప్పుడే ఇక్కడ మనం ఆయనకు శ్రద్ధాంజలి ఘటించాం. మరి అలాగే రావి నారాయణ రెడ్డి, మఖ్దూం మొహియుద్దీన్, రాజేంద్ర గౌడ్ పిలిపించారు. ఆ పిలుపు ప్రభంజనమైంది. ఊరు వాడు ఉప్పెనైంది. ఎక్కడికక్కడికి ప్రజలందరూ కూడా కత్తులు, కటారులు, ఓషలు, మరి బడిషలతో, కాలం పొడితో కూడా ఎక్కడికక్కడ చల్లి దొరల గుండాలను గుండాయిజాన్ని ఎక్కడికక్కడ అంతం చేశారు. ఆ రకంగా గ్రామాలు 3000 గ్రామాలు విముక్తి చేశారు. అంతేకాదు మరొక రకంగా చెప్పాలంటే 10 లక్షల ఎకరాల భూములు వచ్చారు, వేలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అలాంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఆనాడు ఉద్యమంలో కొంత పాత్ర ఉన్నప్పటికీ మరి అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి మాత్రం వాళ్ళు మాత్రం మరి ససేమిరా అన్నట్టు ఉంటే అప్పుడు ఇక్కడ ఈ ఒత్తిడికి లొంగలేక.